హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, ఈ రెండు తీపిలలో ఒకటి ఎన్నుకో. ఈ రెండు నాకు ఇష్టమైనవి. నాకు ఇష్టమైన తీపిలో ఒకటి ఎన్నుకో తల్లి. నీ గురించి, నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో అని బాబాగారు అయితే మన ముందు దూద్ పేడ అలాగే కలకండ ఉంచారండి. రెండు కూడా బాబాగారికి ఎంతో ఇష్టంగా సేకరించేవారట. ఇప్పుడు కూడా మనకు షిరిడికి వెళ్తే ఎక్కువగా అదే కలకండ అమ్ముతూ ఉంటారు. దీనికి సంబంధించి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఈ రెండిట్లో ఒకటి అనుకోండి ఫ్రెండ్స్. మీ గురించి మీరు తెలుసుకోండి, మీకు రాబోయే శుభవార్త గురించి కూడా తెలుసుకోండి. ఇక అనుకున్నారు కదా, ఒకటి దూద్ పేడ, రెండు కలకండ, ఈ రెండిట్లో ఒకటి అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారు అనేది వినండి తల్లి. మొదటిది దూద్ పేడ, పాలకోవాను అనుకున్నావు కదా, ఈ రెండింటిలో నాకు ఇష్టమైనవి రెండు. ఒకటి పాలకోవా, చాలా ప్రీతికరమైన ఒక తీపి పదార్థం. ఈ తీపి పదార్థం నువ్వు తాకినప్పుడు నీకు రాబోయే శుభవార్త ఏంటి, నువ్వు పడుతున్న కష్టం ఏంటి, వాటి గురించి చెప్తాను బిడ్డ. నాకు ఇష్టమైన తీపిలలో పాలకోవా తాకిన నీకు సంతోషం అనే జీవితాన్ని రాసిపెట్టుంది. నువ్వు ఎంతో ఆనందంగా జీవిస్తున్నావు. ఈ సాయి ఆశీర్వాదం వల్ల నువ్వు ఆనందమైన జీవితాన్ని పొంది సంతోషంగానే ఉన్నావు. కానీ ఎక్కడో తెలియని దిగులు, అది ఎందుకు ఏమిటి అనే నీ మనసుకి అంతుపట్టదు. చాలా సంతోషంగా ఉన్నాను, నాకు కావలసినవి అన్నీ ఉన్నాయి, ఎటువంటి చిక్కులు చికాకులు చింతలు లేవు. అయినా నా మనసు అంతటితో నిండుకుందని నీ యొక్క మనసుని నువ్వు ప్రశ్నించుకుంటూ ఉంటావు. సంతోషకరమైన జీవితం ఉండి కూడా ఎందుకు నాకింత మనస్సు అలజడి అని నీకై నువ్వే ప్రశ్నించుకుంటావు కదా తల్లి. అదంతా వచ్చి నీ యొక్క ఆలోచన శక్తి మీదనే ఆధారపడి ఉంటుంది. నీ ఆలోచనలో నీ కట్టుబాటులోనే ఉంచుకో. నేను అంతా బాగున్నాను, అందరికంటే నాకు భగవంతుడు మంచి స్థాయిలో ఉంచారు, డబ్బు పరంగా, సంతోషపరంగా, అలాగే కుటుంబ సంఖ్యత పరంగా, కుటుంబంలో ఆనందపరంగా అంతా బాగుంది. కానీ నాకెందుకు మనసు అనేది నిలకడ లేకుండా ఏదో తెలియని బాధ దిగులు నీ యొక్క మనసులో చేరుకున్నాయి అని నీకే అర్థం కావటం లేదు కదా తల్లి. నీ యొక్క మా ఆలోచనలు దూరంగా ఆలోచిస్తున్నావు అంటే ఇప్పుడు జరిగే ఒక సంతోషాన్ని నువ్వు అనుభవించకుండా ఎప్పుడు ఏమో జరుగుతుంది, ఎందుకు నేను ఇలా ఇప్పుడు ఆలోచిస్తున్నానో నీకే నువ్వే అర్థం కాకుండా ఉన్నావు. గతం గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించావు, కానీ రాబోయే కాలం ఎలా ఉంటుంది, ఇలాగే సంతోషంగా ఉంటానా లేదా అనేది నీ ఆలోచన.
జరిగిపోయిన కాలాన్ని తీసుకురాలేవు. రాబోయే కాలాన్ని నీకు తెలియదు. కానీ జరుగుతున్నది మాత్రం నీకు చేతిలో ఉంటుంది. ఆ జరిగే ఒక సందర్భాలని, జరిగే కాలాన్ని పూర్తిగా ఆలసి ఆస్వాదించి నీవు నీ యొక్క ఆనందాన్ని మరింత రెట్టింపు చేసుకో. అలా కాకుండా నీ యొక్క బాధని, రాబోయే బాధ వస్తుందా రాదా అని తెలియని బాధను తలుసుకొని నీ మనసును గాయపరుచుకుంటున్నావు. ఇక ఈ యొక్క పాలకోవ తాకిన నీకు నీ జీవితం అంత తీయగా ఉంటుంది. నీకు అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు, అంత సంతోషమే నిండి ఉంది. రాబోయే కాలం కూడా నీకు సంతోషమే ఉంటుంది. నీ భవిష్యత్తు గురించి లేదా నీ ఆలోచన ఎలాంటి దిగులు లేదు బిడ్డ, అంతా మంచిగానే ఉంటుంది. నీ యొక్క సంతోషకరమైన జీవితం ఇలాగే కొనసాగిస్తూ అలాగే ఆనందంగా ఉంటావు. దీనికి ఈ సాయి ఆశీర్వాదం ఎప్పుడు నీకు ఉంటుంది. తల్లి, నువ్వు నలుగురికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉండు. ఈ నిరంతరమైన ఆనందం అలాగే శాశ్వతం అవుతుంది. ఏదో ఒకటి ఎప్పుడైనా సరే నీకు అవకాశం దొరికినప్పుడల్లా కూడా లేని వాళ్ళకి మంచో మాటో ఏదో ఒకటి సహాయం చేసావనుకో, నీకు భగవంతుడు ఎప్పుడు మంచి సహాయంగా ఇస్తూనే ఉంటాడు. నీ యొక్క పాలకోవలాగా మంచి తీయని పదార్థంగా నీ జీవితంలో కూడా ఆనందంగా తీయటి సంతోష క్షణాలతో నిండిపోతుంది. నువ్వు ఊహించని విధానంగా నీ యొక్క ఆనందకరమైన జీవితం కొనసాగుతూనే ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, నీకున్న రూపాయలు ఒక ఐదు పైసల వంతు సహాయం చేయటం, లేని వారికి ధర్మం చేయడం. ఈ పని మాత్రం చెయ్యి. ఈ సాయి అనుగ్రహం ఎప్పుడు నీకు ఉంటుంది. దీర్ఘ ఆలోచనలు కాకుండా ఎప్పుడు నడుస్తున్న కాలాన్ని నువ్వు ఆస్వాదించి సంతోషంగా ఉండు. సమయం వచ్చినప్పుడు అలాగే సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారాన్ని మాత్రం వెతుకు. అంతేగాని ఏమీ లేని సమయంగా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు తల్లి. పాలకోవలాగే నీ యొక్క తీపికరమైన జీవితం మరింత తీయగా చేసే బాధ్యత నాది. అర్థమైంది కదా అని పాలకోవ తాకిన వాళ్ళకి బాబా గారు ఇలా చెప్తున్నారండి. కలకండ ఎవరైతే అనుకుంటున్నారో కలకండ తాకిన వాళ్ళకి ఈ విధంగా బాబాగారు చెప్తున్నారు. తల్లి తల్లి కలకండ తాకావు కదా, ఈ తీపి పదార్థం కూడా నాకు ఎంతగానో ఇష్టం. ఈ కలకండ తాకిన నువ్వు కొన్ని కష్టాలలో ఉన్నావు, ఈ కొన్ని ఇబ్బందుల్లో ఇరుక్కుపోయి ఉన్నావు. అవి ఏంటి అంటే ఇక జరుగుతుందా లేదా, జరగదా అనే ఒక నీ యొక్క కోరిక తీరుతుందా లేదా అనే ఒక మన ఆవేదనలో ఉన్నావు. దేనికోసమైతే ఆరాట పడుతున్నావో, ఇలా ఉన్నావో, నీవు చేయవలసిన పని కూడా నేను చెప్తాను.
నీకున్న కష్టమంతా నీకు సంతానం లేదని, అలాగే నీకు ఉద్యోగం రాలేదని, నీ కూతురికి ఇంకా పెళ్ళి కుదరాలనే కదా. ఇలాంటి సొంత ఇంటి కల, ఎలాంటి సమస్యలతో, ఎలాంటి తీరని కోరికలతో నువ్వు మన అలజడికి పొంది ఉన్నావు బిడ్డ. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నువ్వు ఈ తీపి పదార్థం కలకండని పంచిపెట్టు. నీ గురుబలం మరింత పెరిగేలాగా నేను చేస్తాను. నీకు గురుబలం తక్కువయ్యి నీ యొక్క పెళ్ళి ఆలస్యం అవడం, నీకు ఉద్యోగం ఆలస్యం అవడం, నీ సొంత ఇంటి కలకి అడ్డంకులు రావడం జరుగుతూ ఉంటుంది. నువ్వు ఏ కోరిక అయితే తీరలేదని అనుకుంటున్నావో ఆ కోరిక తీరకపోవడానికి కూడా కారణం గురుబలం లేకపోవడం. ఆ గురుబలాన్ని పెంచుకునేందుకు నాకు ఇష్టమైన తీపి పదార్థమైన ఈ కలకండని పంచిపెట్టు. ప్రతి గురువారం పంచిపెట్టు. ప్రతి గురువారం కూడా కొద్ది కొద్దిగా నువ్వు పంచిపెట్టినప్పుడు ఈ కలకండ తీసుకొని వారు ఆ తీపిని ఆస్వాదించినప్పుడు నీకు గురుబలం పెరుగుతుంది. ఆ గురుబలం అనుగ్రహం ఈ సాయి గురుబలం పెంచి నీ యొక్క కోరికలు తప్పకుండా తీరుస్తాను. ఎలాంటి కోరికైనా సరే నువ్వు అనుకుంటున్న సంతాన ప్రాప్తి అయిన, వివాహ ప్రాప్తి అయినా, అలాగే ఉద్యోగ ప్రాప్తి అయిన, సొంత ఇంటి కల అయినా, ఇలా నీ తీరని అవసరాలన్నీ కూడా తప్పకుండా తీరేందుకు నీ గురుబలం మరింత పెంచేందుకు ఈ కలకండ దానం చేసినప్పుడు కలుగుతుంది. గురుబలం అనేది నీకు కలిగినప్పుడు ఎన్ని నీకు అనుకూలంగా మారుతాయి. నీకు ఇప్పుడు ఏదైతే అన్ని అడ్డంకులుగా దూరం అయిపోతూ అనుకున్నది అనుకున్నట్టు జరగకుండా ఉందో దానికి గురుబలం లేకపోవడమే. ఆ గురుబలాన్ని ఈ యొక్క తీపి అయిన కలకండని పంచిపెట్టుకో తల్లి. షిరిడీలో నేను ఉన్నప్పుడు అందరికీ ఈ కలకండను పంచిపెట్టేవాడిని, వారికి గురుబలాన్ని అనుగ్రహించేవాడిని. నువ్వు ఇప్పుడు పంచిపెట్టు, నీకు నేను గురుబలాన్ని ప్రసాదించి నీ కోరిక అతి త్వరలో తీర్చేలా చేస్తాను. అర్థమైంది కదా? నువ్వు పడుతున్న కష్టం అంతా తీరిపోతుంది. ఏదైతే నీ మనసులో ఉందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. ఈ సాయి మాట నమ్మితే తప్పకుండా ఇలాగే చెయ్యి. ఈ సాయి ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ బాబా ఆశీర్వాదం ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన.